100 రోజుల పాలన భేష్ ఎమ్మెల్యే పల్లా. కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుందని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ 65వ వార్డు వికాస్ నగర్ ఇండోర్ స్టేడియం ప్రాంగణంలో ఇది మంచి ప్రభుత్వం పేరుతో వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు అధ్యక్షతన ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా పల్లా పాల్గొని మాట్లాడారు. గత 5 ఏళ్ల వైకాపా పాలనలో అన్ని వర్గాలకు చెందిన ప్రజలు నలిగిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టి అభివృద్ధి, సంక్షేమాన్ని పక్కన పెట్టేశారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వర్లు రాష్ట్ర అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు. సమర్థవంతంగా పాలన అందిస్తుంటే వైకాపా నాయకులు ప్రభుత్వంపై విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని అన్నారు. గతంలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి ఉండేదని, కూటమి ప్రభుత్వంలో అటువంటి వాటికి స్వస్తి పలికి పారదర్శకంగా పాలన అందిస్తున్నట్లు తెలిపారు. అనంతరం 100 రోజుల పాలన బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో deputy collector Padmavathi, zonal commissioner Seshadri, కూటమి నేతలు కోనా తాతారావు, కర్ణంరెడ్డి నరసింహరావు, గడసాల అప్పారావు, తిప్పల రమణారెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్, కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్, రాజాన రామారావు, బైపిల్లి గాంధీ, రెడ్డి వాసు, వెయ్యి రత్నం, కృష్ణ, స్వరూపారాణి, సుజాత, సింగంపల్లి దేవుడు, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈ 100 రోజుల్లో ఏ రకమైనటువంటి కార్యక్రమాలని ప్రభుత్వం నిర్వహించింది, గత ప్రభుత్వం తాలూకా.
అనే నినాదంతో మనం ముందు ఈరోజు ప్రజల్లోకి వచ్చాం. 3 నెలలు అయింది మనం, అంటే సుమారు 100 రోజులు పూర్తి అయింది. వెయ్యాలనే ఉద్దేశంతో మరి ఈ నినాదంతో మీరు రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి రాజకీయ పక్షాల నేతలకు, నాయకత్వానికి కూడా తెలియజేస్తున్నా ఒకటే, మనం మీటింగ్ చేసేటప్పుడు ఆర్ఎంపీల మీద ఒత్తిడి తీసుకొచ్చి జనాన్ని తరలించాలనే బాధ్యత మాత్రం పెట్టొద్దు దయచేసి. ఎందుకు ఈ మాట అంటున్నారంటే, ఇది నాయకత్వాన్ని మనం చులకన చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. నాయకుడి వెనకాల ప్రజలు కానీ నడకపోతే, నాయకుడిని నమ్మి ఎప్పుడు ప్రజలు నడుస్తారు? నాయకుడి మీద నమ్మకం ఉన్నప్పుడు. కనుక ఆ నమ్మకాన్ని ప్రతి ఒక్కరు కూడా చేకూర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మనందరం కూడా రాజకీయాలకు అతీతంగా, ముఖ్యంగా అధికార యంత్రాంగం ఎవరైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి జీతాలతో ఉన్నారో వాళ్ళు రాజకీయాలకు అతీతంగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజా అవసరాలను గుర్తించి అడుగడుగు వేసి ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజంలో మనం ఆదర్శంగా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక ఉపేక్ష లేకుండా నడాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్థిక ఉపేక్ష ఏ రోజైతే ఉందో అడుగులు తప్పటి అడుగులు పడతాయి తప్ప సరైన అడుగులు పడవని సంగతి మీరు అందరూ కూడా గమనించాలి. ఈరోజు యావత్ సమాజం కూడా గమనిస్తుంది ఎవరు ఎలాంటి వారని చెప్పి. అందరూ అనుకుంటారు ఎవరు మటుకు వారు తెలివైన వాళ్ళు అనుకుంటాం, కానీ ప్రజలే నిజమైన తెలివైన సంగతి గమనించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఒక లెక్క కడతారు, అవసరం వచ్చినప్పుడు బుద్ధి చెప్తారు.
ఒక్క నిమిషం బాబు, ఉండు ఉండు, తీద్దాం.
కనుక సోదరులారా, మనం నాయకత్వం అంతా కూడా అడుగు అడుగు కూడా మీరు వేసే అడుగు చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు
జరిగిందంటే గాజువాకలో ఉన్న ప్రతి పౌరుడు కూడా గర్వించే విధంగా అవకాశం వచ్చింది. ఆయనకి మనస్ఫూర్తిగా ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఖచ్చితంగా గాజువాకలో ఆయన ప్రతి వాడ ప్రతి వీధి తెలిసిన వ్యక్తి కాబట్టి ప్రతి మనిషిని పేరు పెట్టి పిలిచే ఆయనకు అవకాశం ఉంది. అందరిలో మెలిగే వ్యక్తి, పదవి ఉన్నా పదవి లేకపోయినా ప్రతి ఒక్కరితో మమేకమై ప్రతి ఒక్కరితో కూడా భుజం మీద చేసి పంపించే వ్యక్తిత్వం ఉన్న మనిషి కాబట్టి ఆయనకి ఈరోజు రాష్ట్ర అధిష్టానంతో కూర్చునే అవకాశం కల్పించారు ఆ భగవంతుడు. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఇందాక పెద్ద తాతారావు గారు చెప్పినట్లు గట్స్ ఉండాలి. ఇలా గెలిచిన వెంటనే టోల్గేట్ని తీయడం కానీ, కొత్త గాజువాక జంక్షన్లో ఎన్నో సంవత్సరాల నుంచి అది పెట్టిన దగ్గర నుంచి పాపం ఒక అతను తాతారావు గారు అప్లికేషన్ పెడుతూ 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 చనిపోయారు. కానీ ఆ మధ్యలో డివైడర్ తీయలేకపోయాం. ఇలా గెలిచిన వెంటనే డివైడర్ తీయడం, ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ అవ్వక్కర్లేదు, మనం మనసు పెట్టి చేయవలసిన పనిలో ఆయనకు ఆ విధంగా అవకాశం ఉంది కాబట్టి అలాంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో నిన్న చూసాం, మీటింగ్ జరుగుతూ ఉన్నది. 175 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, మంత్రులు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని సూచించే వ్యక్తి మన పల్లా శ్రీనివాస్ గారు, మన గాజువాక ఎమ్మెల్యే గారని ఇక్కడ టీవీ ముందు చూసి ప్రతి ఒక్కరూ గర్వించే విధంగా మనతో కలిసే వ్యక్తి మన ఎమ్మెల్యే ఆ స్థానంలో ఉండేటప్పుడు ఈ నియోజకవర్గం దశాబ్దాలుగా ఉన్న పెండింగ్ వర్కులన్నీ కూడా పూర్తవుతాయని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈరోజు.